జి సతీష్ అనే పోలీస్ కానిస్టేబుల్ ఒక కేసు పెట్టిండు. అదేవిధంగా అదేవిధంగా కరీంనగర్కి సంబంధించిన వసీం అక్రమ్ పోలీస్ కానిస్టేబుల్ ఒక కేసు పెట్టారు. వీళ్ళు పెట్టిన కేసు ఎందుకు, దేనికోసం పెట్టారు అంటే ఈ పోస్టు ఈ పోస్ట్ చేసినందుకు, ఈ పోస్ట్ మా brs హ్యాండిల్లో పోస్ట్ చేస్తే దీన్ని రీపోస్ట్ చేసినందుకు కేసు పెట్టారు. ఏమున్నది దీంట్లో? No vision no mission, only twenty percent commission. కాదా ఇది వాస్తవం కాదా? సెక్రటేరియట్లో కాంట్రాక్టర్లు ధర్నా చేసింది వాస్తవం కాదా కమిషన్ల కోసం? ఇదే కదా మేము చెప్పింది. కాంట్రాక్టర్ల తరపున మేము పోస్ట్ చేసినాం, ప్రభుత్వం వాళ్ళకి బకాయిలు చెల్లించాలనే విధంగా మేము పోస్ట్ చేస్తే, ప్రజల తరపున పోరాడితే దీన్ని రీపోస్ట్ చేసినందుకు ఒక కేసు పెట్టారు. సరే, దీనికి బెయిల్ వచ్చింది కదా మేము తీసుకుపోదాం అని పడితే ఇంకొక కేసు దీని మీద పెట్టారు. ఏంటిది ఇది? brs పార్టీలో ఇది పోస్ట్ చేస్తే దీన్ని రీపోస్ట్ చేసినందుకు మళ్ళీ ఒక కేసు పెట్టారు. ఇదేంటిది? congress రాష్ట్రానికి పట్టిన పీడ అని పోస్ట్ చేసినాం కాదా? ఈరోజు ఏ గ్రామానికి పోయైనా అడగండి, యూరియా కోసం ఇబ్బంది పడుతున్న రైతులను అడగండి, congress పట్టిన పీడ కాదా ఇది? కరోనా అప్పుడు సంక్షోభం వచ్చింది తెలంగాణలో, ఇండియా మొత్తం, ప్రపంచంలో. ఇప్పుడు తెలంగాణలో ఇంకొక సంక్షోభం నడుస్తుంది, కరోనా వల్ల కాదు congress వల్ల అనేది ప్రతి ఒక్క వర్గం, రైతులు కానీ వ్యాపారులు కానీ అందరూ చెప్పుకుంటా చెప్పుకుంటున్న మాట కాదా? ఈ విషయాలు మేము తీసుకొస్తే దీన్ని వీళ్ళు మమ్మల్ని అణచివేసే విధంగా దాదాపు ఐదు వేల కేసులు మా మీద పెట్టారు ఇప్పటికీ. కానీ నిజంగా brs పార్టీ లీగల్ సెల్కి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పడకుండా అందరినీ కూడా కాపాడుకుంటూ వచ్చింది. అదేవిధంగా ఈరోజు దేశానికి ఒక రోల్ మోడల్గా నిలిచే ఒక జడ్జిమెంట్ కూడా కారణం ఈరోజు మా brs పార్టీ లీగల్ సెల్. ఎంత మంచి జడ్జిమెంట్ ఇచ్చిందంటే, ఎవరైతే పోస్ట్ పెడతారో, ఎవరి మీద అయితే పెడతారో వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు మాత్రమే కేసు పెట్టాలి. వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నాయని ఏ ప్రభుత్వ అధికారో లేకపోతే ఏ మూడో మనిషో కేసు పెడితే చెల్లదు అని చాలా క్లియర్గా జడ్జి నిన్న చెప్పడం జరిగింది. ఇలాంటివి ఒక ఎనిమిది అంశాలతో కూడిన మంచి జడ్జిమెంట్ ఇచ్చింది. దీన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మా సోషల్ మీడియా సైనికులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జడ్జిమెంట్ కాపీని అందరికీ పంపిస్తాం, అందరూ లాయర్లకి, సోషల్ మీడియా సైనికులకు అందరికీ పంపిస్తాం. మళ్ళీ కనుక పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తే వాళ్ళకి ఈ జడ్జిమెంట్ కాపీ చూపించి మరి వాళ్ళకి బుద్ధి చెప్పాలని తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ జడ్జిమెంట్ని మేము రేవంత్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి చెంపపెట్టుగా బుద్ధి వచ్చే విధంగా జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజా సమస్యలపైన పనిచేయండి, క్రిమినల్స్ కోసం పనిచేయండి.
అదేవిధంగా డ్రగ్స్ మాఫియా కోసం పనిచేయండి. పక్క రాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ పన్నెండు వేల కోట్ల డ్రగ్ మాఫియాని పట్టుకునే వరకు మన పోలీసులకు కనీసం సోయి కూడా లేదు. కానీ సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారని రోజు అదే పనిగా జూబ్లీహిల్స్ ప్యాలెస్లో సీఎం revanthreddy ఇంట్లో కూర్చొని brs సోషల్ మీడియా వాళ్ళు ఎవరేం పెడుతున్నారు, వాళ్ళ మీద ఎట్లా కేసులు పెట్టాలి అనే పని చేయడం మానేసి ప్రజల కోసం ప్రజలు మెచ్చుకునే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలని ఈ సందర్భంగా పోలీస్ మిత్రులకు కూడా, అందరికీ కాదు, కొంతమంది ఔత్సాహికులు ఎవరైతే revanthreddy కోసమే పనిచేస్తున్నాం అన్నట్టు పనిచేస్తున్నారో ఆ పోలీస్ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇకనైనా మీరు ఈ జడ్జిమెంట్ కూడా చదువుకోండి పూర్తిగా, ప్రజల కోసం పనిచేయండి. నిజంగా తప్పు చేస్తే మా సైనికులనైనా అరెస్ట్ చేయండి, కానీ చిల్లర మల్లర వాటికి ఈ పోస్టులు పెట్టిరు కదా అని వీటి మీద కూడా కేసులు పెట్టి మళ్ళీ చేయాలని చూస్తే ఈసారి మీ మీద కేసులు పెట్టాల్సి వస్తుంది రివర్స్. మొన్న నిన్న జడ్జిమెంట్లో కూడా చెప్పింది, ఎవరైనా తప్పుడు కేసులు పెడితే అధికారుల మీద కూడా శిక్షలు ఉంటాయి, వాళ్ళ మీద కూడా చర్యలు తప్పవు అనే విధంగా నిన్న జడ్జిమెంట్లో ఉన్నది. ఆ విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ మళ్ళొక్కసారి revanthreddy గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఇలాంటి చిల్లర కేసులు మాని ప్రజల కోసం పనిచేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. అదేవిధంగా మా లీగల్ సెల్ నుంచి లలితారెడ్డి గారు కూడా ఈ కేసు గురించి మాట్లాడతారు.
నిన్న నిన్న జస్టిస్ తుకారాం గారు జడ్జ్మెంట్ ఏదైతే ప్రొనౌన్స్ చేశారో అది రియల్లీ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ట్వంటీ మంత్స్లో more than three hundred cases పైగా సోషల్ మీడియా వారియర్స్ మీద కేసెస్, ఫాల్స్ కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. సో ఇందులో ఆల్మోస్ట్ చాలా కేసెస్లో ఏంటంటే పోలీస్ వాళ్ళే కంప్లైంట్ అవుతున్నారు. కంప్లైంట్ అయ్యి అట్లాంటి ఎన్నో కేసెస్ ఫైల్ అయినాయి. ఇప్పుడు నల్లబాలు విషయంలో కూడా తీసుకుంటే శశి శశిధర్ గౌడ్, సో తన దాంట్లో కూడా మూడు కేసెస్ బుక్ అయినాయి. ఒకటేమో కరీంనగర్ పోలీస్ స్టేషన్, ఒకటి గోదావరి గని, ఒకటి ఏమో సిసిపిఎస్ రామగుండం. సో ఈ మూడు కేసెస్లో కూడా ఇంటెన్షనల్లీ అసలు there is nothing, retweet, ఒక పోస్ట్ని రీట్వీట్ చేస్తే అసలు మనం నిజంగా కూడా దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ చూడలేదు. ఎప్పుడైతే పోస్ట్లని రీట్వీట్ చేస్తే దాని మీద కూడా క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ అవుతాయని, ప్లస్ అదేవిధంగా అరెస్ట్ కూడా, తన అరెస్ట్ పర్వం ఎలా కొనసాగిందంటే ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఇరవై మంది పోలీసులు వచ్చి గోడ మీద నుంచి అతన్ని అటు సైడ్ పడేసిర్రు. అదే కాకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకెళ్లడం జరిగింది శశిధర్ గౌడ్ని ఆ రోజు. అంటే యూజువల్లీ మనము గ్రీన్ ఛానల్ ఎప్పుడు యూజ్ చేస్తాం? గ్రీన్ ఛానల్ అనేది ఎప్పుడైనా ఆర్గన్ ఏదైనా అవసరం పడుతుంది, అత్యవసర పరిస్థితుల్లో అంతమంది పోలీసులని హాఫ్ ఆఫ్ కిలోమీటర్కి దూరంలో పెట్టుకుంటూ వాళ్ళని తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఏదో చాలా పెద్ద తీవ్రమైన నేర నేరం చేసినట్టుగా, తీవ్రమైన నేరం ఉన్నట్టుగా అట్లా ఆ విధంగా శశిధర్ గౌడ్ని చాలా భయంకరంగా పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఆ తర్వాత ఏమంటారు అర్ధరాత్రి ఆల్మోస్ట్ లేట్ లేట్ అవర్స్లో రిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు అదే కేసులో రిమాండ్ ఏమంటే రిమాండ్ యాక్సెప్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే తను రిలీజ్ అయ్యారో పోలీస్ ఆల్రెడీ పోలీసులో అంటే జైల్లో ఉన్నప్పుడే మళ్ళీ పోలీస్ వాళ్ళు పీటీ వారెంట్ వేసి ఇంకో కేసులో తీసుకెళ్లారు. సబ్సిక్వెంట్లీ అది రిలీజ్ అయ్యి ఎప్పుడైతే జస్ట్ ఇట్లా ప్రిమిసెస్లోనే ఉన్నాడు ఆల్మోస్ట్ అతను, మళ్ళీ థర్డ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ తీసుకొచ్చారు. ఆ రిమాండ్ తీసుకురాగానే పెద్దపల్లి కోర్టులో ఎప్పుడైతే చెప్తే థర్డ్ కేసు ఏదైతే ఉందో అది రిమాండ్ రిజెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత aggrieved by the said acts ఇమీడియట్గా హైకోర్టులో అప్పుడు మూడు క్వాష్ పిటిషన్లు వేయడం జరిగింది. దాంట్లో నిన్న జస్టిస్ తుకారాం గారు చాలా మంచి జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ ఎలాంటిదంటే ఎనిమిది గైడ్ లైన్స్ ఇష్యూ చేశారు. ఆ గై గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా ఎప్పుడైతే ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు లోకల్ స్టాండింగ్ ఉందా లేదా, అసలు ఆ కంప్లైంట్ ప్రాపరా కాదా, ఆ కంప్లైంటే నిజంగా సఫరరా కాదా, సో ఆ విషయం చూడాలి. అదేవిధంగా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ముందు. Not only that, subsequently ఏంటంటే వెదర్ అసలు ఇది ఒకవేళ పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు అయ్యి ఉండి పొలిటికల్గా కావాలని ఏ విధంగా ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఉంటుంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉంటుంది. సో దానికి విరుద్ధంగా ఒకవేళ అంటే దానికి అనుగుణంగా ఎవరైనా మాట్లాడితే దానికి విరుద్ధంగా ఒకవేళ ఏదైనా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మటుకు ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ చేసి అలాంటి కంప్లైంట్స్ని రిజెక్ట్ చేయాలని కూడా వచ్చింది. అదేవిధంగా ఒక అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఉంది, బిలో సెవెన్ ఇయర్స్ ఉన్న సెక్షన్లో ఒకవేళ అరెస్ట్ చేయగా బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే ఏ గైడ్ లైన్స్ ఫాలో కావాలి, అది కూడా ఖచ్చితంగా ఫాలో కావాలని వచ్చింది. సో ఇంత మంచి జడ్జిమెంట్ వచ్చింది, దానికి రియల్గా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ.
ఇప్పుడు మా సోషల్ మీడియా కన్వీనర్ జగన్మోహన్ గారు మాట్లాడతారు.
నిన్న గౌరవ హైకోర్టు నుండి వచ్చినటువంటి తీర్పు, జస్టిస్ తుకారాం గారు ఇచ్చినటువంటి తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చట్టము, న్యాయము, రాజ్యాంగము ఇవన్నీ కూడా పక్కకి పోయినాయి. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన సిస్టమ్ని ఈరోజు ఈ revanthreddy ప్రభుత్వం ఇవాళ పాలిస్తూ ఉన్నది. ఈరోజు కేవలం సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ చేసినా కూడా, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసినా కూడా ఇష్టానుసారంగా ఈరోజు కేసులు ఫైల్ చేసి ఈరోజు సోషల్ మీడియా వారియర్స్ని, brs పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా వారియర్స్ పైన కేసులు బనాయించి వాళ్ళ ఇంటి మీద నిఘా పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడికి పోతున్నారు, వాళ్ళ స్కూల్ వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ ఇంటి సభ్యులు ఎక్కడెక్కడికి వెళ్తున్నారని చెప్పి ఒక తీవ్ర తీవ్రవాదుల మీద పెట్టినట్టు నిఘా పెట్టి ఈరోజు వాళ్ళని వెంటాడి అర్ధరాత్రులు వాళ్ళ ఇంటి మీద పడి వాళ్ళని ఫిజికల్గా అసాల్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపిస్తూ ఉన్నారు అర్ధరాత్రి. ఈరోజు ఒక బెయిల్ రాగానే వెంటనే మరొక కేసును బనాయించి అదే పనిగా కక్ష కట్టినట్టు ఈరోజు B R S party social media warriors ఈరోజు వేధిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న జస్టిస్ తుకారాం గారు ఇచ్చినటువంటి తీర్పు ఒక చెంపపెట్టు లాంటిది. ఈరోజు ఈ రాష్ట్రంలో కొందరు అధికారులు చట్టబద్ధంగా కాకుండా, న్యాయబద్ధంగా కాకుండా, రాజ్యాంగబద్ధంగా కాకుండా ఈరోజు congress నాయకుల ఆదేశానుసారంగా ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు క్లియర్ కట్గా న్యాయస్థానం నుంచి వారికి గైడ్ లైన్స్ వచ్చినాయి. ఇదే విధంగా మళ్ళీ congress నాయకుల ఆదేశానుసారంగా ఈరోజు ఎవరు ప్రవర్తించినా కూడా అధికారులు వాళ్ళు భవిష్యత్తులో న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నిన్న ఇచ్చినటువంటి తీర్పు ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈరోజు BRS పార్టీ లీగల్ సెల్ సభ్యులందరూ కూడా ఎందరి మీద కేసులు పెట్టినా కూడా BRS party social media warriors మీద ఎక్కడ ఏ మూలన తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలన ఎవరి ఏ ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కూడా లీగల్ సెల్ సభ్యులు అందరూ కూడా ముందుకు వచ్చి రాత్రింబవళ్ళు శ్రమ చేసి ఈరోజు ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వారికి కావాల్సినటువంటి న్యాయ సహాయాన్ని అందించి వారిని కేసుల నుంచి విముక్తి చేస్తున్న వారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇట్లాంటి కేసులు పెట్టి revanthreddy ప్రభుత్వం BRS సోషల్ మీడియా వారియర్స్ మనోధైర్యాన్ని దెబ్బతీయలేదు. ఇట్లాంటి కేసులు పెట్టినా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను, గ్యారంటీలను అమలు పరిచేదాకా, మీరు చేస్తున్నటువంటి డైవర్షన్ టాక్టిక్స్ అన్నీ కూడా ప్రజల ముందు బహిర్గతం చేసేదాకా, ప్రజలకు అన్నీ కూడా వివరించే క్రమంలో సోషల్ మీడియాలో అదే ఉత్తేజితమై పనిచేస్తారు. అందరం కూడా ఎక్కడ కూడా మా మదో మనోధైర్యం ఇట్లాంటి కేసులతో దెబ్బతినలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరొకసారి B R S party legal cell legal cell వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ గౌతమ్ thank you.
నల్లబాలు లాగానే ఇంతకుముందు కొన్ని ఒక నాలుగైదు కేసులు మీకు ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. రేవతి అనే ఒక జర్నలిస్టు కరెంటు కోతల పైన రాత్రిలో కరెంటు పోతుందని ఆమె ఒక ట్వీట్ చేస్తే ఆమె మీద కేసు పెట్టారు. అదేవిధంగా ఒక రైతు తన ఆవేదనతోనే ఒక వీడియో చేస్తే ఆ వీడియోను పోస్ట్ చేసిన గౌతమ్ మీద ఒక కేసు పెట్టారు. అదేవిధంగా హెచ్సియు ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. ఆ హెచ్సియులో జంతువులు ఉన్నాయి, జింకలు, నెమళ్ళు ఇవన్నీ ఉన్నాయని మా నాయకులు దిలీప్, క్రిషాంక్ వీళ్ళు పో పోస్ట్ చేస్తే ఆ హెచ్సియు ఇన్సిడెంట్ మీద కేసులు పెట్టారు. ఎంత దారుణం అంటే సోషల్ మీడియా కేసుల మీద లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు. ఇంతకంటే దారుణం ఉండదు. లుకౌట్ నోటీసులు ఎవరికి ఇస్తారు? పెద్ద పెద్ద క్రిమినల్స్కి అయితే ఇస్తారు. మర్డర్ కేసులు ఉన్న వాళ్ళకో, పెద్ద క్రిమినల్స్కో, లేకపోతే దేశం నుంచి పారిపోతారు అనుకునే వాళ్ళకి లుకౌట్ నోటీసులు ఇస్తారు. కానీ తెలంగాణలో సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి. ఈ విధంగా చాలా రుణమాఫీ మీద, యూరియా మీద, హైడ్రా మీద, ఇందిరమ్మ ఇల్లు రాలేదని అడిగిన వాళ్ళ మీద, నీళ్లు లేవని చెప్పిన రైతుల మీద, వడ్లు కొనమని అడుగుతున్న రైతుల మీద రకరకాలుగా కేసులు పెట్టారు. వీళ్ళందరికీ కూడా మా BRS లీగల్ సెల్ అండదండలతోని అందరినీ కూడా కాపాడుకుంటుందని తెలియజేస్తూ మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. గత మూడు రోజుల కింద నేపాల్లో చూసినాం, సోషల్ మీడియాని అణిచివేసి అక్కడ ప్రభుత్వాన్ని నడపాలనుకున్న నేపాల్ ప్రభుత్వం మూడు రోజుల్లోనే గల్లంతు లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని revanthreddy కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా brs నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి కూడా మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. సోదరులు చెప్పినట్టు నిన్న తుకారాం గారు ఇచ్చినటువంటి గౌరవ హైకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ మేము అందరం స్వాగతిస్తున్నాం. అయితే ఆ జడ్జిమెంట్లో వాళ్ళు కొన్ని కీలకమైన అబ్జర్వేషన్స్ చేయడం జరిగింది. ఎవరు పడితే వాళ్ళు సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఫిర్యాదు చేసినంత మాత్రాన పోలీస్ డిపార్ట్మెంట్ అత్యుత్సాహంతో revanthreddy ప్రభుత్వానికి తొత్తుల్లాగా పనిచేసుకుంటా కేసులు అడ్డగోలుగా ఫైల్ చేస్తే అది కరెక్ట్ కాదు అని ఒక అబ్జర్వేషన్. అంతేకాకుండా గతంలో కూడా గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ హైకోర్టు కానీ ఏవైతే మార్గనిర్దేశకాలు ఇచ్చిందో ఇట్లాంటి సోషల్ మీడియా కేసుల పట్ల వాటిని కాగ్నిజెన్స్లకు తీసుకోవాలి. దాంతోపాటు ఏవైతే అడ్డగోలుగా మీరు కేసులు ఫైల్ చేస్తున్నారో వీటి వల్ల నిజమైన సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజానికం ఎవరైతే పోలీస్ స్టేషన్లకు ఆపదలలో ఏదైనా బాధితులపై ఫిర్యాదు చేస్తే వాళ్ళ కేసులు పక్కన పెట్టి కోర్టులలో ఇట్లాంటి అక్రమ కేసులు పైలప్ కావడం వల్ల నిజమైన బాధితులకు న్యాయం జరుగుతలేదు. ప్రజలు కూడా ఆలోచించాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ మీ ఒత్తిళ్లు మీకున్నాయి, మీ మేనేజ్మెంట్ మీద మీ ఒత్తిళ్లు మీకు ఉన్నాయి కాబట్టి మీరు జరిగే ప్రతిదీ విషయాన్ని ప్రజలకు తీసుకోలేకపోతున్నారు. కాకపోతే సోషల్ మీడియా అనే ఒక వ్యవస్థ ఉంది కాబట్టి గ్రౌండ్ రియాలిటీ ఏంది అనేది నిమిషం ప్రతి క్షణం ఏం జరుగుతుంది గ్రౌండ్లో అనేది ప్రజలకు తెలిసే విధంగా పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా మా brs పార్టీకి సంబంధించి మా మా పార్టీ ఎవరైతే వారియర్స్ ఉన్నారో వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా revanthreddy గారి ప్రభుత్వం గత ఇరవై నెలల్లో వందల వేల కేసులు పెట్టిందో ఇవన్నీ అక్రమ కేసులే. వాళ్ళు పెట్టిన కేసులు అన్నీ అక్రమ కేసులే, ఒక్కటి కూడా కోర్టులో నిలబడదు. వారు ఏదైనా పైశాచిక ఆనందం పొందితే తాత్కాలికంగా పొందిండొచ్చు, కానీ దీని ద్వారా మా మనోధైర్యాన్ని, మా పార్టీ నిబద్ధతను, మా వారియర్స్ యొక్క శ్రమని మీరైతే తగ్గించే ప్రయత్నం చేయలేరు. ముఖ్యంగా మేము మా లీగల్ సెల్కి ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాం. గౌరవ kcr గారు పెద్దలు, వారి ఆలోచననే ఈ లీగల్ సెల్. ఎప్పుడైతే మనం ప్రతిపక్షంలోకి పోయినామో ఇట్లాంటివి ఇట్లాంటివి అవసరం పడతాయి, ఒక పటిష్టమైన లీగల్ సెల్ ఉండాలని చెప్పి ఆనాడు kcr గారు పది కోట్లు వెచ్చించి మా లీగల్ సెల్ టీంకి అన్ని విధాలుగా కేవలం brs పార్టీ కార్యకర్తలకే కాదు ప్రజానికానికి కూడా ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి బాధ కలిగినా ఈ తెలంగాణ భవన్ జనతా గ్యారేజ్గా మారిందనేది గత ఇరవై నెలల్లో ప్రజలందరూ చూస్తున్నారు. అది హైడ్రా బాధితులు కావచ్చు, లగచర్ల బాధితులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరన్నా ఇక్కడ రావచ్చు. మా లీగల్ సెల్ వారికి సమయం కేటాయిస్తున్నారు, వాళ్ళ బాధలు వింటున్నారు, వాళ్ళ ఫిర్యాదులు తీసుకుంటున్నారు. న్యాయస్థానాల్లో బాధితులకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కొట్లాడుతున్నారు. ఈ వ్యవస్థను పర్యవేక్షిస్తున్నటువంటి మా కార్యనిర్వాహక అధ్యక్షులు ktr గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాబోయే రోజుల్లో ఇప్పటికీ మీరు చేసినటువంటి దృష్టి మరలించే ప్రయత్నాలు ఏవైతే కేసుల ద్వారా భయపెట్టే ప్రయత్నం చేసిరో దానికి చెల్లుబాటు అయిపోయింది. ఇప్పటికైనా revanthreddy గారి ప్రభుత్వం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మీద మీ ధ్యాస పెట్టండి, మీ దృష్టి పెట్టండి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండండి. అంతేగాని కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తాము, brs పార్టీ నాయకులను వేధిస్తాము, అడ్డగోలుగా కేసులు పెడతాము, మా నాయకులను ఆల్రెడీ చేస్తున్నారు మీరు. కాళేశ్వరం కమిషన్ అని, ఫార్ములా ఈ కేసు అని రకరకాలుగా వేధించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా తగ్గే ప్రసక్తి లేదు. క్షేత్రస్థాయిలో మేమందరం పనిచేస్తాము, ప్రజల పక్షాన ఉంటాము, ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాము, బట్టలు ఎడదీసి ప్రజల ముందు నిలబెడతాము. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.